ఆళ్లగడ్డ నియోజకవర్గం రుద్రవరం మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయం నందు ఎంపీడీఓ భాగ్యలక్ష్మి, ఏపీఓ ప్రతాప్ మరియు Rudravaram police station S I U V Varaprasad శుక్రవారం నాడు TEJA NEWS TV క్యాలెండర్ ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా ఎంపీడీఓ భాగ్యలక్ష్మి మాట్లాడుతూ ఉభయ తెలుగు రాష్ట్రాలలో ఆదరణ పొందుతున్న TEJA NEWS TV ఛానల్ మరింత అభివృద్ధి పదంలో ముందుకు సాగాలని, అలాగే తేజ టీవీ ప్రేక్షకులకు మరియు ప్రజలకు నూతన సంవత్సర సంక్రాంతి మరియు రాబో ఉగాది శుభాకాంక్షలు తెలియజేశారు. అలాగే ఆళ్లగడ్డ నియోజకవర్గ పరిధిలోని వార్తల సేకరణలో సంచలన వార్తలు సేకరించి ముందుకు సాగాలని తాలూకా ఇన్ఛార్జ్ రామచంద్రారెడ్డిని ఆకాంక్షించారు. క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమంలో ఎంపీడీఓ కార్యాలయ సిబ్బంది, నంద్యాల జిల్లా ఎస్పీసీఎల్ ప్రధాన కార్యదర్శి కొమ్మలపాటి రాజారావు, టీడీపీ నాయకులు శేఖర్, టీడీపీ యువ నాయకులు మహేష్ తదితరులు పాల్గొన్నారు.
TEJA NEWS TV ఈరోజు క్యాలెండర్ ఆ, ప్రారంభోత్సవం చేయడం జరిగింది. TEJA NEWS TV మరి ఆ, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ న్యూస్ రెండు రాష్ట్రాలను కూడా కవర్ చేస్తూ, అన్ని న్యూస్ కూడా కవర్ చేస్తూ ముందుకు సాగుతూ, ఆ, ఆ, కేబుల్ టీవీ ప్రచారం కూడా కొనసాగిస్తూ ఆ, చేస్తున్న వీరికి ఆ, మా శుభాకాంక్షలు, హార్దిక శుభాకాంక్షలు. మరియు నూతన సంవత్సర ఆ, సంక్రాంతి మరి రాబో ఆ, ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ, వీరికి మనస్ఫూర్తిగా అంతా బాగా జరగాలని కోరుకుంటున్నాను. Thank you.